హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri Sri channel తరపున అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే అండి, ఎవ్రీ ఇయర్ దసరా తర్వాత దుర్గమ్మ వారి దర్శనానికి మేమైతే వెళ్తూ ఉంటాం కదండి. అలా ఈ సంవత్సరం వెళ్ళడం అయితే లేట్ అయింది కాబట్టి కార్తీక మాసంలో విజయవాడ దర్శనం చేసుకుందామని అందరూ అయితే అనుకున్నాం. ఈసారి విజయవాడతో పాటు అమరావతి అలాగే దగ్గరలో కొన్ని దేవాలయాలు అయితే దర్శించుకుందామని చెప్పి స్టార్ట్ అయ్యామండి. అమరావతి వెళ్ళాలి కాబట్టి భీమవరం నుంచి ఇంచుమించుగా ఫోర్ టు ఫైవ్ అవర్స్ పడుతుంది. అందుకని చెప్పి మేము రాత్రి ఒంటి గంట టైంకి బయలుదేరదాం అనుకున్నాం. కాకపోతే మేము తెల్లవారుజామున రెండు గంటలకల్లా బయలుదేరామండి. రెండు గంటలకల్లా బయలుదేరిన మేమైతే అమరావతి చేరుకునేసరికి ఇంచుమించుగా సెవెన్ అలా అయిందనమాట. సెవెన్ సెవెన్ థర్టీ అయిపోయింది. ఎందుకంటే కొంచెం రోడ్స్ అయితే బాగాలేదనమాట. హైవే కాకుండా కొంచెం సబ్ రూట్స్ అవి కొంచెం డిస్టర్బ్డ్గా ఉన్నాయి కాబట్టి టైం పట్టేసింది. బస్సులో మొత్తం పంతొమ్మిది మంది అయితే స్టార్ట్ అయ్యామండి. పంతొమ్మిది మంది కలిసి మా జర్నీ ఎలా జరిగింది, ఏ ఏ ఊళ్ళు వెళ్ళామో అన్నీ కూడా ఈ వీడియోలో మీకోసం. ముందుగా మన ఛానల్ని చూడడం ఫస్ట్ టైం అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో మీ విలువైన అభిప్రాయాలను తెలియజేసి లైక్ చేసి షేర్ చేయండి. ఇలా అందరం ఎక్కడికన్నా వెళ్ళాలంటే ఆ ప్లానింగ్ చాలా రోజుల ముందు నుంచే మొదలవుతుంది. ఎవరు వస్తారు, ఎవరు రారో అన్నీ మాట్లాడుకోవాలి. మనం ఎంతమంది వెళ్తున్నాం దానికి తగ్గట్టుగా వెహికల్, ఆ వెహికల్ వాళ్ళతో ముందుగానే అన్నీ మాట్లాడుకుని ఎక్కడెక్కడికి వెళ్తున్నాం ఆ రూట్స్ అన్నీ కూడా చెప్పాలండి. That gents ఎవరూ లేరనమాట. ఓన్లీ లేడీస్ పంతొమ్మిది మంది అయితే స్టార్ట్ అయ్యాము. అంతకుముందు మేము కుండలేశ్వరం అవి వెళ్ళినప్పుడు బస్ ట్రావెలర్స్ వాళ్ళైతే ఒక బస్ పంపించారు. వాళ్ళతోనే మాట్లాడితే ఇరవై ఒక్క మందికి సరిపడా బస్సు ఉంటుందమ్మా, ఆ బస్సు అయితే మీకు సరిపోతుందని చెప్పి అయితే ఆయన చెప్పగా మేమైతే ఆ బస్ మాట్లాడుకొని ముందే చెప్పామన్నమాట. అంటే ఎర్లీ మార్నింగ్ రావాలండి, టైం పట్టేస్తుంది కదంటే ఆయన అయితే అన్నారన్నమాట, ఇంచుమించుగా నైట్ ఆ టైంలో వచ్చేస్తాడు మా బస్ డ్రైవరు, మీరు తెల్లవారుజామున ఎన్ని గంటలకు బయలుదేరితే అన్ని గంటలకు స్టార్ట్ అయిపోండి అని చెప్పారు. మేమైతే స్టార్ట్ అయిపోయామండి. మాకు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అమరావతి కృష్ణానదిలో అయితే స్నానం చేసి నదీ స్నానం అక్కడి నుంచి స్టార్ట్ అవుదాం అనుకున్నాం. కాకపోతే అంతకుముందు పంచారామ క్షేత్ర బస్సులకు వెళ్ళిన వాళ్ళకి వాళ్ళకి ఇక్కడ మనకి కరెక్ట్ ఇన్ఫర్మేషన్ లేదనమాట. డ్రెస్ చేంజింగ్కి వాటికి రూమ్స్ ఉంటాయా లేదని డౌట్ తోటి మేమందరం అయితే ఇంటి దగ్గరే రెడీ అయిపోయి అయితే వెళ్ళిపోయామండి. కానీ ఎవరైనా సరే కృష్ణానదిలో స్నానం చేసి డ్రెస్ చేంజింగ్ చేసుకునే వాళ్ళకి ఇక్కడ వాష్రూమ్స్ ఉన్నాయండి. వాష్రూమ్స్లో ఈచ్ వన్ వచ్చి థర్టీ రూపీస్ ఇస్తే డ్రెస్ చేంజింగ్ అయితే ఉంటుందన్నమాట. ఆ ఇన్ఫర్మేషన్ మాత్రం నేను తప్పకుండా ఈసారి షేర్ చేద్దాం అనుకున్నాను. ఎందుకంటే మనం నది స్నానం చేసినప్పుడు ఆడవాళ్ళకి ఫస్ట్ ప్రాబ్లం ఏంటంటే డ్రెస్ చేంజింగ్ కాబట్టి చాలామంది అప్పుడు ఆలోచిస్తారు కాబట్టి దానికోసం ఈ ఇన్ఫర్మేషన్ అయితే నేను ఇస్తున్నాను. ఎందుకంటే మాకు ఈ ఇన్ఫర్మేషన్ తెలియదు కాబట్టి ఖచ్చితంగా మీరు స్నానం చేయాలనుకుంటే ఏ ప్రాబ్లం అయితే లేదు, అక్కడ ఫెసిలిటీస్ అన్నీ కూడా బాగున్నాయి.
అమరావతి దేవస్థానంలోకి వెళ్ళే ముందుగానే మేము కృష్ణానది దగ్గరికి వెళ్ళామండి. కృష్ణానది దగ్గరికి వెళ్ళి కృష్ణమ్మ దగ్గర కాళ్ళు చేతులు కడుక్కొని తల మీద నీళ్లు పోసుకొని అయితే వచ్చామన్నమాట. ఇక్కడ పంచారామ క్షేత్రాల్లో ప్రధానమైన దేవాలయం శ్రీ అమర రామలింగేశ్వర స్వామివారి దేవాలయం. ఈ దేవాలయాన్ని పంచారామంలో మొదటిగా చెప్తారండి. అలాగే ఈ దేవాలయాన్ని ఇంద్రుడు ప్రతిష్ఠించడం వల్ల అమరావతిగాను, శ్రీరాముని చేత పూజలు అందుకోవడం వలన రామలింగేశ్వర స్వామిగాను, అమర రామలింగేశ్వర స్వామిగా స్వామివారు పూజలు అనుకుంటున్నారు. స్వామివారు పదిహేను అడుగుల ఎత్తులో ఇక్కడ మనకి దర్శనమిస్తూ ఉంటారండి. ఇక్కడ శివలింగం రోజు రోజుకి ఎత్తు పెరుగుతూ ఉండేదంట. అభిషేకం చేయడానికి కూడా వీలు పడకుండా రెండో అంతస్తులో చేస్తూ ఉండేవారట. అలాగే ఆలయ శిఖరాన్ని తాకుతూ ఉంటుంటే స్వామివారి ఎత్తు పెరగకుండా పైన ఒక మేకు కొట్టారంటండి. ఆ మేకు కొట్టడం వల్ల అక్కడితో ఎత్తు పెరగడం ఆగిందంట. అలాగే ఆ మేకు కొట్టిన చోట రక్తపు చారలు వర్ణంగా స్వామివారి లింగంపై మనకి కనిపిస్తూ ఉంటాయంట. వెళ్ళిన మేమందరం కూడా స్వామివారి దర్శనంకి వెళ్ళామండి. స్వామివారి అంతరాలయ దర్శనానికైతే వంద రూపాయల టికెట్ తీసుకుంటే మనమైతే స్వామివారి అంతరాలయ దర్శనాన్ని అయితే చేసుకోవచ్చు. మేమంతా కూడా స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత పంచారామ క్షేత్రం కాబట్టి ఇక్కడ కార్తీక మాసంలో దీపం పెడితే మంచిదని ఎదురుగా ఉన్న ప్రాంగణంలో దీపాలు పెట్టడానికి మనకి ఏర్పాటు ఉందన్నమాట. అక్కడ మేమందరం కూడా కార్తీక మాసంలో దీపాలు వెలిగించుకున్నామండి. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ స్వామివారి అభిషేకం టైం అయిపోయిన తర్వాత కనుక మనం అభిషేకానికి పాలు తీసుకెళ్తే వెనకాల స్వామివారికి అభిషేకం ప్రత్యేకంగా చేస్తున్నారన్నమాట. అక్కడైతే చేయించుకోవచ్చు. వెళ్ళిన మేమందరం కూడా ఇక్కడ పంతొమ్మిది మంది కలిసి ఒక్కసారి అయితే ఒక పిక్ దిగేసామండి. అలాగే ఇంకా స్వామివారి ఆలయ దర్శన వేళలు అయితే చూద్దాం. తెల్లవారుజామున ఇంచుమించుగా ఐదు గంటలు ఆ ప్రాంతానికైతే దేవాలయం మామూలు టైంలో ఓపెన్ అయిపోతుందండి. కార్తీక మాసం అయితే నాలుగింటికి ఓపెన్ చేస్తారు. ఇంచుమించుగా పావు తక్కువ పన్నెండు పన్నెండు ఆ టైంకి క్లోజ్ అయిపోతుంది. మళ్ళీ సాయంత్రం నాలుగు నుంచి ఎనిమిది వరకు స్వామివారి దర్శనం ఉంటుంది. అమరావతి పవిత్ర కృష్ణానది తీరం గుంటూరు జిల్లాలో అయితే ఉందండి. గుంటూరు నుంచి పదిహేను కిలోమీటర్లో అమరావతి అయితే ఉంటుంది. బస్ సౌకర్యం ఉంటుంది కాబట్టి ఎవరైనా అమరావతికి రావాలనుకుంటే చాలా ఈజీగా అయితే రావచ్చు. ఇలా అందరూ కలిసి ఒక బస్సులో ప్రయాణం చేస్తూ వస్తుంటే అసలు ఆ జర్నీ కూడా చాలా బాగుంటుందండి. భీమవరం నుంచి ఇంచుమించుగా నూట ఎనభై కిలోమీటర్ల దూరంలో అమ అమరావతి ఉంది. కాకపోతే ఏంటంటే రోడ్స్ కొంచెం మధ్య మధ్యలో బాగాలేదండి. హైవే కాకుండా కొంచెం సబ్ రోడ్ నుంచి ఏదో తీసుకొచ్చారు బస్ ఆయన అయితే, అందుకని చెప్పి ఆ రోడ్ అంత బాగాలేదు. ఎక్కువగా అయితే మీరు మెయిన్ హైవే మించి అయితే రోడ్ ప్రిఫర్ చేయమని చెప్పండి. అలా వస్తేనే మనకు రూట్ బాగుంటుంది. మొత్తం దర్శనం అయిపోయిన తర్వాత మేమంతా కూడా కలిసి ఇంకా టైం అయిపోయింది కాబట్టి టిఫిన్స్ అయితే తిందామని చెప్పి వచ్చామన్నమాట. మేము ఎదరికి వచ్చేసరికి టిఫిన్ సెంటర్స్ ఉంటాయన్నమాట. మనకు నచ్చిన చోట మనమైతే తినచ్చండి. ఇలా వేడివేడిగా గారెలు ఇడ్లీ అయితే తీసుకున్నాం అనమాట. ప్లేట్ వచ్చి థర్టీ రూపీస్, రెండు ఇడ్లీ రెండు గారె వేశారు. గుంటూరు అంటేనే కారం అదిరిపోతుంది కదండి. ఇక్కడ కారపొడి అయితే చాలా కారంగా ఉందన్నమాట. ఆ కారపొడితో టిఫిన్స్ చేసాం మేమైతే.
అమరావతి గుడి దగ్గర ఉప్పు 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 ఊదుకుంటూ గాలి తింటున్నాం.
వెరీ గుడ్ మీరు.
అమరావతి అనగానే గుర్తొచ్చే మరొకటి బుద్ధుని విగ్రహం అండి. జ్ఞానముద్రలో ఉన్న బుద్ధుని విగ్రహం అయితే ఉంటుంది. మేమందరం అయితే చూద్దాం అనుకున్నాం, కానీ మా వాళ్ళందరూ బయట నుంచి విగ్రహం చూసాం కదా, ఇంకా మ్యూజియం అదంతా ఏం వద్దన్నారు. కానీ లోపల మ్యూజియం కూడా చాలా బాగుంటుందండి. ఎంట్రీ టికెట్ అయితే ఉంటుందన్నమాట. ఈచ్ వన్ ట్వంటీ రూపీస్ తీసుకుని లోపలికి వెళ్తే మ్యూజియం అంతా అయితే చూడొచ్చు అనమాట. మన వాళ్ళైతే టెంపుల్స్కి వెళ్దాం అనుకున్నాం కదండి, మ్యూజియం ఎప్పుడన్నా చూడొచ్చులే సరదాగా పిల్లలతో వచ్చినప్పుడు. బయట నుంచి స్టాట్యూ చూసాం కాబట్టి ఇంకా స్టార్ట్ అయిపోదామని ఇక్కడి నుంచి మేమందరం స్టార్ట్ అయిపోయామండి. ఇక్కడి నుంచి మీకు ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో నంబూరులో దశావతారం వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. అక్కడికైతే మేము బయలుదేరనమాట. ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళడానికి వన్ అవర్ అయితే పడుతుందండి. మ్యాప్ అది కరెక్ట్గా సెట్ చేసుకుని అయితే వెళ్ళాలి. తెలిసిన వాళ్ళు కొంచెం అటు ఇటు అయితే మనకి దారి తెలియదు అనమాట. మా బస్ డ్రైవర్కి అయితే కొంచెం మ్యాప్ నాలెడ్జ్ తక్కువ కాబట్టి వెనకాల మేముండి అలా రూట్స్ అయితే చెప్పి తీసుకెళ్ళామండి. ఇదే దశావతారం వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం. ఈ గుడి గురించి నేను ఆల్రెడీ ఒక షార్ట్ అప్లోడ్ చేశాను. అలాగే మరొకసారి దేవాలయం గురించి తెలుసుకుందామండి. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే స్వామివారి రూపం చాలా బాగుంటుందండి. ఇక్కడ దర్శనానికి వెళ్ళిన వాళ్ళు తప్పకుండా వంద రూపాయల టికెట్ ఉంటుంది. ఆ టికెట్ తీసుకుని లోపలికి వెళ్తే స్వామివారి ముగ్ధ మనోహర రూపం చాలా అందంగా అయితే ఉంటుందండి. ఇక్కడ విగ్రహం యొక్క ప్రత్యేకత ఏంటంటే స్వామివారి దశావతారాలు ఒకే విగ్రహంలో మనకి కనిపిస్తాయన్నమాట. స్వామివారు మొదటిగా వెంకటేశ్వర స్వామివారి నామాలతో కనిపిస్తే ఒకవైపు లక్ష్మీ నరసింహస్వామి గాను, మరొక వైపు వరాహ అవతారంలో కనిపిస్తారు. కింద వరకు చూసుకుంటే కింద మత్స్య కూర్మ అవతారాలు సగం వరకు, అలాగే స్వామివారు కృష్ణునికి ప్రత్యేకగా పైన నెమలిక, ఒక చేతిలో గొడుగు, గద, అలాగే కల్కి కత్తి, ఇలాగా దశావతారాల్లో ఏ ఏ ఆయుధాలు ధరిస్తారో ఆ ఆయుధాలన్నిటితో చాలా అందంగా కనిపిస్తారు. అలంకరణ ఎక్కువగా ఉన్నప్పుడు కంటే తక్కువగా ఉన్నప్పుడు చూస్తే స్వామివారి మనోహరమైన రూపం చూస్తే మనసుకు చాలా చాలా పులకింత అనిపిస్తుందండి. అలాగే స్వామివారి మండపం చుట్టూ కూడా దశావతారాలు దర్శనమిస్తాయి. అలాగే ఈ గుడిలో మనం కనుక భోజనం చేయాలంటే అన్నదాన కార్యక్రమం ఉంటుంది. ఆ అన్నదాన కార్యక్రమానికి పదకొండింటికే టోకెన్స్ ఇస్తారు. ముందుగా ఆ టోకెన్స్ తీసుకుంటే ఆ రోజు అన్నదానానికి మనము వెళ్ళి భోజనం చేయొచ్చు. ఆలయం అయితే ఉదయం ఐదు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటలు ఒంటి గంట వరకు ఉంటుందండి. అలాగే సాయంత్రం నాలుగు నుంచి ఎనిమిది వరకు ఉంటుంది. ఇక్కడ నుంచి మేమైతే తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉన్న మంగళగిరికి అయితే వెళ్ళిపోయాం. ముందుగా మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానానికి వెళ్ళామండి. ఇక్కడ కింద స్వామివారు అలంకరణ అది కూడా చాలా బాగుంటుందన్నమాట. మంగళగిరిలో పానకాల స్వామివారి పైన ఉంటే కింద మనకి లక్ష్మీ నరసింహస్వామి వారు దర్శనమిస్తారు. ఆంధ్రప్రదేశ్లోని ఎత్తైన గోపురాలు కలిగిన దేవస్థానం అండి ఈ మంగళగిరి. అసలు మంగళగిరిలో గోపురాలు ప్రధాన ఆకర్షణగా అయితే నిలుస్తాయన్నమాట. గుడి మాత్రం చాలా పురాతనమైనదండి. పదకొండవ శతాబ్దంలో అయితే ఈ గుడి నిర్మాణం జరిగిందనమాట. దీనికి సంబంధించిన షార్ట్ అయితే నేను ఫుల్ ఇన్ఫర్మేషన్తో ఆల్రెడీ అయితే పోస్ట్ చేశాను. ఇప్పటి వరకు ఎవరైనా చూడకపోతే ఆ షార్ట్ని అయితే తప్పకుండా చూడండి, మీకు చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుందన్నమాట. అలాగే ఈ టెంపుల్ కూడా అండి ఓపెనింగ్ టైమ్స్ వచ్చి మనకి మార్నింగ్ ఫైవ్ నుంచి ఆఫ్టర్నూన్ ఇంచుమించుగా పన్నెండున్నర వరకు అయితే ఉంటుంది. పావుదొక్కు ఒంటి గంట ఆ టైం వరకు. అప్పటి నుంచి అయితే క్లోజ్ చేసేస్తారు. ఆ తర్వాత మళ్ళీ సాయంత్రం నాలుగు గంటలకు ఓపెన్ చేస్తారు, ఎనిమిదింటి వరకు అయితే ఉంటుందండి. మేమంతా అయితే ఇక్కడ స్వామివారి దర్శనం చేసుకున్నాం. ఎందుకంటే అక్కడి నుంచి మనం ఇక్కడికి వచ్చేసరికి మళ్ళీ టెంపుల్ క్లోజ్ అయిపోతుందని చెప్పి చాలా స్పీడ్గా అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ మంగళగిరిలో ఇక్కడ కూడా అన్నదానానికి హాజరవ్వాలంటే ముందుగా పదకొండింటికి టోకెన్స్ ఇస్తారంటండి. ఆ టోకెన్స్ తీసుకుని మనం భోజనానికి అయితే హాజరవ్వచ్చు. ఇక్కడ మీకు ఆలయ వేళలు కానీ పూజా విధానాలు అన్నీ కూడా రాసి పెట్టారండి. ఈ బోర్డులో అయితే మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా ఉంటుంది. కార్తీక మాసం అవడం వల్ల చాలామంది అయితే ఒత్తులు అవి కూడా చాలా ఎక్కువగా అయితే వెలిగించారు. ఈ గుడి అయితే ఆఫ్టర్నూన్ క్లోజ్ అయిపోతుంది, కానీ పైన పానకాల స్వామి వారి దేవస్థానం అయితే నాలుగు ఐదింటి వరకు అయితే ఓపెన్లోనే ఉంటుంది కాబట్టి ఇక్కడి నుంచి పైన గుడికి వెళ్దాం అనుకున్నామండి. మా బస్సు అయితే పైకి వెళ్ళడానికి పర్మిషన్ లేదు. ఇక్కడ నుంచి ఆటోలు అయితే పైకి వెళ్తాయి. పైకి తీసుకెళ్ళి కిందకి రావడానికి ఈచ్ వన్కి ఫిఫ్టీ రూపీస్ అంటండి. ఆటోకి వచ్చి సిక్స్ మెంబర్స్ పడతారు కాబట్టి ఆటో మూడు వందలు అని చెప్పారు. ఈ లోపల అక్కడ ఉన్న వాళ్ళైతే ఎందుకమ్మా ఇక్కడ ఫ్రీ బస్ ఉంటుంది, ఆ బస్సు ఎక్కి పైకి వెళ్ళమన్నారన్నమాట. ఇగోండి ఫ్రీ బస్ అయితే ఇది ఏసీ బస్ అనమాట. ఈ ఫ్రీ బస్ అయితే మనల్ని పైకి తీసుకెళ్ళి మళ్ళీ కిందకు కూడా తీసుకొచ్చేస్తుంది. మేమంతా ఈ బస్సులో పైకి ఎక్కాము. మంగళగిరి పానకాల స్వామి వారి దేవస్థానానికి మేమైతే పైకి వెళ్ళామండి. ఇదివరకు అయితే మెట్ల దారి కూడా వెళ్ళారనమాట. ఇప్పుడు రోడ్డు వేసేసారు కాబట్టి వెహికల్స్ పైకి వెళ్ళిపోతాయి, నడవాల్సిన అవసరం అయితే లేదు. ఇక్కడ పైన టెంపుల్స్లో ఎక్కడ నేనైతే వీడియోస్ తీయలేదండి, ఎందుకంటే అక్కడ దేవుళ్ళని ఎక్కడా కూడా మనకి సెల్తో వీడియో తీయడానికి పర్మిషన్ అయితే లేదు. పా పానకాల స్వామి వారి గుడిలో లక్ష్మీ నరసింహస్వామి ఇలా గుహలో నోరు తెరుచుకుని అయితే ఉంటారండి. స్వామివారి నోట్లో పానకం వేసినప్పుడు గుటక వేసిన సౌండ్ అయితే మనకి వినిపిస్తుందంట. ఇక్కడ కనుక మీరు స్వామివారికి పానకం నివేదన చేయాలంటే పానకం ముప్పై రూపాయలు, నివేదనకి పది రూపాయలు, అలాగే బాటిల్కి ఫైవ్ రూపీస్ అనమాట. ఈచ్ వన్ వచ్చి ఫార్టీ ఫైవ్ రూపీస్తో మనం టికెట్ తీసుకుంటే లోపల వాళ్ళే పానకం ఇచ్చి మన పేరు గోత్రం చదివి స్వామివారికి పానకం వేసిన తర్వాత ఆ పానకాన్ని ప్రసాదంగా మనకి ఇస్తారు. ఆ పానకాన్ని మనం మళ్ళీ బాటిల్లో వేసుకొని ఇంటికి ప్రసాదంగా అయితే తీసుకురావచ్చండి. ఇక్కడ స్వామివారి విశేషత ఏంటంటే అంత పానకం రోజు స్వామివారికి సమర్పిస్తారు. చాలా పానకం కలుపుతూ ఉంటారన్నమాట. అయినా సరే ఒక్క ఈగ కానీ దోమ కానీ ఉండదు. పైన రాజలక్ష్మి అమ్మవారు ఏం చేసి ఉంటారో అమ్మవారి పక్కనే ఇలా ఒక గుహ ఉంటుందండి. ఈ గుహకి ఒక చరిత్ర ఉంది. ఈ గుహ నుంచి మనం గనక వెళ్తే కృష్ణా నదికి దారి ఉంటుందంట. అంటే ఉండవల్లి గుహలు ఉంటాయన్నమాట ప్రకాశం బ్యారేజ్ దగ్గరలో. ఆ గుహల్లోకి ఈ గుహ నుంచి మనం అయితే వెళ్ళొచ్చంట. పూర్వకాలం ఇక్కడ తపస్సు చేసుకునే మునులందరూ కూడా ఇక్కడి నుంచి వెళ్ళి కృష్ణానదిలో స్నానం చేసి మళ్ళీ వచ్చేవారంటండి. మంగళగిరికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్తో మన ఛానల్ పేజ్లో వీడియో అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చెక్ చేయండి. దానికి సంబంధించి నేను మీకు పిక్ అయితే స్క్రీన్ మీద ఇస్తాను.
ఇక్కడ స్వామివారి ప్రసాదం కూడా అమ్ముతారు. స్వామివారి ప్రసాదం ఇంటికి తీసుకెళ్ళాం. ఇక్కడ లడ్డు ప్రసాదం అమ్ముతారు అనమాట అండి. ఆ లడ్డు ప్రసాదాన్ని అయితే మనం తీసుకెళ్ళొచ్చు. తర్వాత మేమైతే ఇక్కడి నుంచి పెనుమాక వచ్చాము. పెనుమాక టెంపుల్ మంగళగిరి నుంచి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. కాకపోతే మేము వచ్చేసరికి ఇంచుమించుగా రెండు అలా అయిపోయిందనమాట. టెంపుల్ అయితే పన్నెండింటికే క్లోజ్ అనమాట. అందుకని చెప్పి మేము టెంపుల్ దర్శనం అయితే చేసుకోలేదు. వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం చూడడానికి చాలా చాలా బాగుంటుందండి. ఇక్కడ కూడా ఆలయం ఉదయం ఐదు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు ఓపెన్లో ఉంటుందంట. తర్వాత నాలుగు గంటలకు ఓపెన్ చేసి ఎనిమిది గంటల వరకు ఉంటుంది. ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది ఇక్కడ కూడాను. కాకపోతే ఇక్కడ కూడా టోకెన్ సిస్టమ్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడి నుంచి మేము ఇంద్రకీలాద్రిపై వేయించేసి ఉన్న శ్రీ కనకదుర్గమ్మ వారి దర్శనానికి అయితే వచ్చామండి. అమ్మవారి దర్శనానికి వెళ్ళేటప్పుడు సెల్ ఫోన్స్ అన్నీ కూడా ఇంకా లాకర్లో పెట్టాలి కాబట్టి పైన అమ్మవారికి సంబంధించిన ఇన్ఫర్మేషన్తో నేనైతే ఏమి వీడియో షూట్ చేయలేదు. ఇక్కడైతే మీకు అక్కన్న మాదన్న గుహలు అయితే కనిపిస్తూ ఉంటాయండి. ఇంకో విషయం ఏంటంటే ఎవరైనా నడవలేని వారు అంటే మనకి ఆ అమ్మవారికి అంతస్తులు ఎక్కి పైకి వెళ్ళాలి కదండి, మెట్ల దారి కూడా. అలా వెళ్ళలేని వారైతే వంద రూపాయల టికెట్ కనుక తీసుకుంటే డైరెక్ట్గా మనం లిఫ్ట్లో అయితే తీసుకెళ్ళి వంద రూపాయల టికెట్ లైన్లోకి అయితే పంపించేస్తారు కాబట్టి అలా వెళ్ళొచ్చు. దుర్గమ్మ వారికి సంబంధించిన వీడియో కూడా మన ఛానల్ పేజ్లో ఉంది. నేను స్క్రీన్ మీద ఆ పిక్ ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా చెక్ చేయండి. మేము ఇక్కడ అమ్మవారి దర్శనం చేసుకునేసరికి ఇంచుమించుగా నాలుగు అలా అయిందండి. ఇక్కడి నుంచి మేము యనమల కుదురులో వేయించేసి ఉన్న శ్రీ రామలింగేశ్వర స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళాము. అమ్మవారి దేవస్థానం నుంచి తొమ్మిది కిలోమీటర్ల దూరంలో అయితే ఈ స్వామివారి దేవస్థానం ఉంటుందండి. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో అయితే మనం వెళ్ళిపోవచ్చు అనమాట. ఇక్కడి నుంచి మనం గనక రూట్ మ్యాప్ వేసుకొని లోపలికి వెళ్తే మనకి వే అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఒక ఎత్తైన కొండ మీద స్వామివారి దేవస్థానం అయితే ఉంటుందండి. నేనైతే అడిగాను అనమాట ఇక్కడ వాళ్ళని, బస్ పైకి వెళ్తుందా లేదా అని. అక్కడ ఉన్న పెద్దవాళ్ళు అయితే చెప్పారు, అమ్మ బస్సు పైకి వెళ్ళిపోతుంది ఏం పర్వాలేదంటే బస్సు అయితే పైకి వెళ్ళింది. కాకపోతే పైన కొండ మీదకి వెళ్ళేసరికి ఎత్తైన కొండ మలుపులు తిరుగుతున్న రోడ్డుతో మనకి వే అంతా కూడా కొంచెం భయం వేసినట్టు ఉంటుందండి. ఎందుకంటే బాగా ఎత్తుగా ఉండి ఒక వంపు అయితే తిరుగుతూ ఉంటుందన్నమాట. కొంచెం డ్రైవింగ్ ఇబ్బంది ఉన్న వాళ్ళైతే కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. ఇంచుమించుగా మా వాళ్ళందరికీ కూడా ఇలా పైకి వెళ్ళేసరికి కళ్ళు తిరుగుతున్నట్టు భయం అయితే వేసింది. కొండ ఎక్కుతాం కానీ ఇదేంటంటే కొంచెం నిలువు వాటంగా ఉన్న కొండ మలుపులు తిరుగుతూ ఉండేసరికి అయితే మాకైతే చాలా భయం వేసిందండి. ఇక్కడ స్వామివారి దేవస్థానానికి వచ్చేసరికి ఇంచుమించుగా ఐదు అలా అయిపోయిందనమాట. శీతాకాలం కాబట్టి తొందరగానే డార్క్ అయిపోయింది. కానండి పైన శివాలయం మాత్రం చాలా చాలా బాగుందనమాట. ప్రశాంతమైన వాతావరణంలో అంత ఎత్తైన ప్రదేశంలో దేవాలయం చాలా అందంగా అయితే ఉందన్నమాట. చాలా మందికి అయితే విజయవాడలో ఈ దేవాలయం ఉందని కూడా తెలియదండి. కాకపోతే ఏంటంటే మేము విజయవాడలో మనం చూడడానికి దగ్గర ప్లేసెస్ ఏమున్నాయని చెప్పి సెర్చ్ చేస్తే ఇలా యనమల కుదురులో శివాలయం చాలా బాగుంటుంది అయితే చెప్పారనమాట. అంటే ఎవ్రీ ఇయర్ దుర్గమ్మ వారి దర్శనంతో పాటు దగ్గరలో ఉన్న టెంపుల్స్ అన్ని మేము దర్శనం చేసుకుందాం అనుకున్నాం కాబట్టి ఈ గుడికి కూడా వచ్చామండి. ఇది అవనిగడ్డ రూట్లో అయితే ఉంటుందన్నమాట. పైకి వెళ్ళగానే అసలు ఆలయం అంతా చాలా చాలా బాగుంటుంది. ఫస్ట్ మీకు వెళ్ళగానే ఆ ఆర్చ్ అది కనిపిస్తుందండి. నటరాజ స్వామి వారు అయితే మీకు కనిపిస్తూ ఉంటారనమాట. ఇక్కడి నుంచి ముందుగా మనకు చూస్తే గనక పుట్ట కట్టబడి ఉంటుందండి. ఆ పుట్ట చూసారా ఎంత బాగుంటుందో, చుట్టూ అలాగా వెలిసిన పుట్టలాగా ఉండి మధ్యలో సర్పరూపం అయితే మనకి దర్శనమిస్తుందనమాట. ఇక్కడి నుంచి ఒక ఎత్తైన ఆంజనేయ స్వామి వారి విగ్రహం ఉంటుంది, కింద రామాలయం ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. దేవాలయంలో ఎలాంటి వీడియోస్ లోపల తీయలేదు కాబట్టి మన దగ్గర వీడియోస్ అయితే ఏం లేవండి. ఇదైతే నాకు ఒక కార్తీక సోమవారం రోజు స్వామివారికి చేసిన అలంకరణకు సంబంధించిన వీడియో అనమాట. లోపల రామలింగేశ్వర స్వామి వారు మనకి ఇలా దర్శనమిస్తారు. అమ్మవారు కూడా చాలా అందంగా ఉంటారండి. లోపల రెండు పెద్ద నందులైతే మనకి దర్శనమిస్తూ ఉంటాయన్నమాట. మేము వెళ్ళింది కార్తీక మాసం కాబట్టి అక్కడ ఆ రోజు దీపోత్సవం కోసం ఏర్పాట్లు చేశారండి. అసలు చాలా అంటే చాలా అందంగా అలంకరించారన్నమాట. పువ్వులతో స్వామివారి శివలింగాన్ని త్రినేత్రంతో, అలాగే అసలు చుట్టూ బెల్లోపత్రాలు, ప్రమిదల్లో ఒత్తులు పెట్టారండి. అలా చేసిన చేత్తో చేసిన ఒత్తులు అనమాట. అలా ఒక్కొక్క ప్రమిదిలో కోటి ఒత్తులు పట్టేలాగా చేశారండి. ముప్పై మూడు కోట్ల ఒత్తులతో దీపారాధన చేస్తున్నామండి ఆ రోజు అని చెప్పారు. అసలు నిజంగా చూడ్డానికి రెండు కళ్ళు సరిపోలేదు, ఎంత అందంగా అలంకరించారంటే అనిపించింది అనమాట. దీపాలు వెలిగించే వరకు అయితే మేము లేవండి, ఎందుకంటే లేట్ అయిపోతుందని అక్కడి నుంచి అయితే వచ్చేసాము. ఇక్కడ గుడి అంతా కూడా చాలా బాగుందండి. అసలు ఏర్పాట్లు ఏంటి, స్వామివారికి జరిగే సేవలు కైంకర్యాలు అన్నీ కూడా చాలా బాగా జరుగుతాయి అన్నమాట. వీలున్న వాళ్ళు తప్పకుండా విజయవాడ వెళ్ళినప్పుడు ఈ యనమల కుదురులో ఉన్న శివాలయాన్ని అయితే తప్పకుండా దర్శించుకోండి. అక్కడ ఉన్న వాళ్ళైతే మీరు కూడా అలంకరణ చేస్తే చేయండి అమ్మ, దీపాలు పెడతారా అని చెప్పి అయితే మాకు అక్కడ అలంకరణ కోసం అయితే బిల్వపత్రాలు పెడుతున్నాను అనమాట. అప్పుడు మమ్మల్ని పెట్టమన్నారు. మేము కూడా అలంకరణకి కొన్ని బిల్వపత్రాలు అయితే పెట్టొచ్చామండి. స్వామివారి వెంకటేశ్వర స్వామివారి నామం, అలాగే శూలం కూడా పువ్వులతో వేశారు. చాలా చాలా అందంగా అయితే ఉందన్నమాట. వెళ్ళిన మేమందరం కూడా అలంకరణ చూసి చాలా సంతోషపడ్డామండి. దేవాలయం అయితే నిజంగా చాలా చాలా బాగుంది. ఇలాగా ఒక్క రోజులో మేము ఇన్ని దేవస్థానాలను అయితే దర్శనం చేసుకున్నాము. ఈ దేవస్థానాలన్నీ కూడా విజయవాడకి దగ్గరలోనే ఉంటాయి కాబట్టి ఒక రోజులో అయినాయండి. తెల్లవారుజామున రెండింటికి బయలుదేరాం భీమవరం నుంచి. ఇంటికి చేరుకునేసరికి రాత్రి పదిన్నర అయితే అయిందనమాట. మేము మొత్తం ఆరు దేవాలయాల దర్శనం అయితే చేసుకున్నామండి. పెనుమాక దర్శనం అయితే అవ్వలేదు, టెంపుల్ క్లోజ్ అవడం వల్ల. మీరు మాత్రం వెళ్ళినప్పుడు టైమ్స్ అన్నీ జాగ్రత్తగా చూసుకుని వెళ్ళండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Like, share, subscribe.